మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున kumbharasi జాతకులు తస్మాత్ జాగ్రత్త, ప్రమాదం ముంచుకొస్తుంది. ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకోండి. వెను వెంటనే జాగ్రత్త పడండి. ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రమాదం దూసుకు రాబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. kumbharasi జాతకులు ఎవరైనా చిన్న సాయం చేసినా కానీ లైఫ్ లాంగ్ వారు చేసిన సాయాన్ని గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సాయం చేయడం కోసం, అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏదైనా పని మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక నవంబర్ మాసంలో పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం తిథి. ఈ యొక్క దిన ఫలాల ప్రకారం ఈ రాశి వారికి చూస్తే గనక ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నిర్మానుష్య ప్రదేశాలకు రాత్రి సమయంలో మీరు అస్సలు వెళ్ళకండి. ఇది మీకు ప్రమాదకరమైన సూచనలు తెలియచేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు దూర ప్రయాణాలు చేస్తున్న వారు, డ్రైవింగ్ చేస్తున్న వారు, డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నవారు కావచ్చు, మీరు ఓన్ గా డ్రైవ్ చేస్తూ వెళ్తున్న వారు కూడా కావచ్చు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం కూడా మీకు ప్రమాదకరం. కాబట్టి ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్మానుష్య ప్రదేశాల్లో వెళ్తున్నప్పుడు రాత్రి సమయాల్లో అపరిచిత వ్యక్తులు ఎవరైనా లిఫ్ట్ అడిగితే కూడా జాగ్రత్త వహించండి. ఇటువంటి ప్రమాదాలు వచ్చే పరిస్థితులు అయితే ఈ రోజున దిన ఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వ్యాపారస్తులకు సాధారణ ఫలితాలున్నాయి. లాభాలు అధికంగా ఉండవు, అలాగని నష్టాలు ఉండవు. సాధారణంగా సాగిపోతుంది వారి యొక్క వ్యాపార జీవితం అనేది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు అయితే ఎదుర్కోబోతున్నారు. మీ ఉద్యోగ జీవితంలో మీరు ఒక పని విషయంలో పొరపాటు చేయడం కారణంగా పై అధికారుల నుండి మీకు కొన్ని మాటలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్త పడడం చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ రోజు ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా కానవస్తుంది. అయితే ఈ రాశి వారు చాలా కాలంగా వదిలేసిన ఒక పని ఈ రోజు పూర్తి చేయగలుగుతారు. అంటే ఆ పని పూర్తి చేయడంలో మీకు కొన్ని ఆటంకాలు ఎదురై ఇన్ని రోజులు ఆ పని పూర్తి చేయలేకపోయారు. ఇప్పుడు ఆ పని పూర్తి చేసే అవకాశం అయితే కానవస్తుంది. ఈ రాశి వ్యక్తులు చాలా కాలంగా ఒక సమస్యకు పరిష్కారం దొరకక మీరు నిరాశలో ఉన్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడంలో ఈ రోజు మీరు సక్సెస్ అయితే పొందుకుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో కార్యాలయంలో ఈ యొక్క చర్చ నడుస్తుంది. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది మీకు. అటువంటి వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినే అవకాశాలున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల, కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా కొన్ని అంశాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. అలాగే ఈ రాశి వ్యక్తులు శని భగవానుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. అలాగే శివారాధన మీకు అద్భుత ఫలితాలు ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి ఆరాధన శుభకర ఫలితాలు అనుగ్రహిస్తుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.